బద్వేల్ మున్సిపాలిటీలోని వల్లెరవారిపల్లెలో గ్రామంలో వెలిసి ఉండే స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి 3 రోజుల బ్రహ్మోత్సవాల్లో వల్లెరవారిపల్లెలో గ్రామ పెద్దలు, ప్రజలు వారి ఆధ్వర్యంలో భాగంగా మొదటి రోజు తెల్లవారుజాము నుండి గణపతి పూజ, పుణ్యహావచనం, గణపతి హోమం, రుద్రహోమం, నవగ్రహ హోమం, లక్ష్మీ నరసింహస్వామి వారి మూలమంత్ర హోమం, మంగళహారతి, వేదాశీర్వచనం, స్వామివారికి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అక్కడికి విచ్చేసిన భక్తులకు మధ్యాహ్న అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు 3 రోజుల పాటు జరుగుతాయని తెలిపారు. వచ్చిన భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు. ఈ రోజు సాయంకాలం చింతామణి, సత్యహరిశ్చంద్ర కార్యక్రమాలు ఉంటాయని ప్రజలందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో వల్లేరవారిపల్లెలో గ్రామ పెద్దలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
కర్మణి మహా అపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతో భవంతో ఆయుష్మతే స్వస్తి భోగం స్వస్తి విద్యావస్తోమం సంయామవాజమానో మంత్రం సరదేహోపయాతం యశో నవక్వం మధుఘోష్వంతర భూతాం చో అశ్వినో కామమప్రాహ సర్వాం వృద్ధిమార్ధాతి సర్వాం వృద్ధిమృద్ధయామతి తం వైతేసైవ పురస్తాత్ పరిభవిష్యన్ గోభిः మధ్యతోక్షరై గాయత్ర్యా కామమోక్ష సిద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. తదంగత్వేన కలశారాధనం కరిష్యే. కలశం గంధపుష్పాక్షతైరభ్యశ్చ కలశస్యోపరి హస్తే నిధాయ సర్వే కలశాం సమాశ్రితాः ఆయాంతు దేవ పూజార్థం స్వాహ. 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 మనసక్కా మమాకూతిం ఆచ సత్యమధీమహి పశూనాగం రూపమన్నస్య మయి శ్రీ శ్రేతాం స్వాహ. కర్దమేన ప్రజా భూతామయి సంభవ కర్దమా శ్రియం వాసే మే కులే మాతరం పద్మవారిణీం స్వాహ. ఆపసృజంతు దిగ్ధాని దిక్కేత వశమే గృహే నిజ దేవీం మాతరం శ్రియం వాసే మే కులే స్వాహ. ఆర్ద్రాం జక్కర్ణీం విష్ణుం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహ. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్పిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహ. తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాశ్వశ్వాన్ నాస్తేషాం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కలశే లక్ష్మీనారాయణాభ్యాం నమః.
నమః సోమకేశాయ నమః నారాయణ నమః నరసింహాయ నమః విష్ణాయ నరసింహరూపాయ విశ్వాత్మనే నమః విశ్వాత్మనే జ్ఞానాయ నమః విశ్వేశాయ మహాత్మనే రూపాయ
ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్టాభ్యాం నమః. రుక్మిణీ శ్రీకృష్ణాభ్యాం నమః.
నమః నమః ప్రభాయ నమః జయ నమః మంత్రయే నమః శ్రవాయ నమః సనాతనాయ నమః సర్వశ్రవాయ నమః గృహేశాయ నమః గణేశాయ నమః సదాయ నమః శ్రీధాయ సత్యాయ నమః ధ్వజాయ కాలధ్వజాయ ధర్మ జయ ధ్వజాయ నమః అగ్నేత్ర నమః ప్రియాయ సుమనేత్ర నక్తోత్సవతమనేత్రాయ నమః కరుణాకరాయ పుణ్యనేత్ర వీక్షకాయ కర జయసింహరూపాయ నమః నరసింహరూపాయ నరసింహరూపాయ నమః నరసింహరూపాయ నమః రఘురసింహవాయ నమో అమలాయ నమః కాంతాయ నమః కామాక్షే నమః కోసమవాయ నమః సుందరేరమరగాయ నమః గోతవాయ నమః శోకాయ నమః కమలపద్మాయ పద్మోద్భాయ నమః పద్మనాభప్రియాయ నమః పద్మాధ్యాధరాయ నమః దేవ్యై నమః పద్మిన్యై నమః పద్మకన్యై నమః పద్మకన్యాయ నమః వరలక్ష్మ్యై నమః వరప్రదాయ నమః ధ్రువాయ నమః హిరణ్యపరాకారాయ నమః సముద్రతనయాయ నమః జయాయ నమః మంగళదేవ్యై నమః విష్ణువక్షస్థలసితాయ నమః బృహన్నారాయణ వాక్యధ్వంసే నమః దేవ్యై నమః సర్వకష్టపరివారిణ్యై నమః.
సీతారామాభ్యాం నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. గురుభ్యో నమః. ఆచార్యేభ్యో నమః. శోనామృత విభవానుజ్వర నివేశనీ యచ్ఛాన సర్వసంప్రదా పంచపల్లవాన్ని క్షిప్యా. ఓం మానో మహాంతం దమానో అర్పకమ్మాన భుక్షంతం దమాన భుక్షితం మానో పదే పితరం మోద మాతరం మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోః మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ జ్యోతిరామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకర్ణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ మమ ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం దేవదేవోత్తమదేవస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆదిమధ్యాంతరహితస్య జ్ఞానదయాస్వరూపస్య శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పెంచల లక్ష్మీ నరసింహస్వామినః వార్షికే కళ్యాణ మండపే దేవాలయే స్థల శరీర ఆత్మ ద్రవ్య భూభాండ భాజన శుద్ధ్యర్థం పుణ్యాహ వాచనం కరిష్యే. తదంగత్వేన మండప ఆరాధనం కరిష్యే. సర్వకళకార్య దిగ్విజయతా సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. సకుటుంబస్య సహబాంధవస్య అస్య యజమానస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య శేరగల గోత్రోద్భవస్య రాజారెడ్డి నామధేయస్య ధర్మకాంతాయాः వరలక్ష్మీనామ్నీం బాలగోపాలరెడ్డి నామధేయస్య శ్రావణీనామ్నీం శ్రావబాంధవస్య కనకాయ గోత్రోద్భవస్య కృష్ణారెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాः భార్గవీనామ్నీం తత్కుమారస్య మనోవిజ్ఞాన నామధేయస్య వెంకటరెడ్డి నామధేయస్య జీవన్ రెడ్డి నామధేయస్య లక్ష్మణనామధేయస్య కుటుంబస్య సబాంధవస్య.
చేరుకో. రాజారెడ్డి, వరలక్ష్మి, బాలగోపాల్, శ్రావణి.
గణపతి పూజ, పుణ్యాహ వాచనము, అంకురారోపణ, తర్వాత స్వామివారికి పంచామృతాభిషేకము, ఇవన్నీ విశేషాది కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయి. అలాగే సాయంత్రం కూడా స్వామివారికి కుంకుమార్చన లాంటి కార్యక్రమాలు, రేపు ఉదయం లక్ష్మీనరసింహస్వామి యొక్క కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా నిర్వహించేందుకు గ్రామ పెద్దలు, దేవాలయం సంబంధించినటువంటి పెద్దలు, గ్రామ పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా జయప్రదం చేయవలసిందిగా మొత్తం ప్రజానీకాన్ని అంతా కూడా కోరుకుంటున్నారు. సెలవు.
నమస్కారం. ఇవాళ రోజున స్వయంభు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో వేకుజామునే స్వామివారికి అభిషేకము, తదుపరి మహాగణపతి హోమము, తర్వాత నవగ్రహ పూజ అనే కార్యక్రమాలు అన్నిటి కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రంలో గొప్ప నాటకం కూడా, హరిశ్చంద్ర నాటకం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే రేపటి రోజున కళ్యాణం అయితేనేమి, తదుపరి స్వామివారి సాయంత్రం పూట చాందినీ బండ్లు అయితేనేమి, చాందినీ బండ్లు అనేది ఇక్కడ ప్రత్యేకమైనటువంటిది. ఇప్పటి నుంచి కాదు, గత కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా, వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఆ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఎల్లుండి స్వామివారి శనివారం రోజున ఇక్కడ స్వామివారి పూజా కార్యక్రమం, తదుపరి ఎద్దుల పందాలు కూడా పోటీ కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. ఇక్కడ రాష్ట్ర నలుమూల నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఎందుకంటే విశిష్టత ఏంటంటే స్వయంభు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కాబట్టి స్వామివారు స్వయంగా ప్రత్యక్షంగా స్వామివారికి దర్శనం ఇస్తారు. స్వామివారిని దర్శించుకున్న వారికి ఇక్కడ రూపం అనేది కనపడుతుంది. ఆ రూపం ఏదైతే కనపడుతుందో ఆ రూపానికి మనం 41 రోజులు పూజించుకోవడం వలన ఆ కోరిక అనేది మనం కంపల్సరీగా నెరవేరుతుంది. కాబట్టి భక్తులందరికీ నెరవేరుతున్నాయి. కాబట్టి అందరూ ఎక్కడెక్కడి నుంచి వచ్చి, నలుమూల నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క కళ్యాణంలో అయితేనేమి, ఇతర కార్యక్రమాలలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జిల్లా నలుమూలలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా స్వామివారి కళ్యాణము, స్వామివారి బ్రహ్మోత్సవాలలో పాల్గొని విజయవంతం చేయవలనని గ్రామ పెద్దల నుంచి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం పలుకుతున్నాం.
శాస్త్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. ఈశాన్యాం బహిర్దేశే అరిష్టానిరాసనమస్తు. యత్పాపం తత్ప్రతిహతమస్తు, యత్రేయస్తదస్తు. శుక్రాంగారక బుధ బృహస్పతి శనైశ్చర రాహుకేతు సోమసహిత ఆదిత్య ప్రోగా సర్వే గ్రహా ప్రియంతాం. తిథికరణ ముహూర్త జన్మ నక్షత్ర దిగ్దేవతా ప్రియంతాం. నైరుత్యాం శామ్యంతు ఘోరాణి, శామ్యంతు పాపాని, శామ్యంతు ఏతయః. కలశే శుభాని వర్ధంతాం. శివార్ధవः సంతో, శివాగోషధయः సంతో, శివావనస్పతయः సంతో. అహోరాత్రే శివే స్యాతాం. ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు. ఉత్తరోత్తర మహరహర వివృద్ధిరస్తు. ఉత్తరోత్తర క్రియా సంపద్యంతాం. అగ్ని పురోగా విశ్వే దేవా ప్రియంతాం. మహేశ్వరీ పురోగా మాత్ర ప్రియంతాం. ఇంద్ర పురోగా మరుద్గణా ప్రియంతాం. విశేషచందా గుహ్యాచార్య వేదాయజ్ఞ దక్షిణాశ్చ ప్రియంతాం. బ్రహ్మ చ బ్రాహ్మణాశ్చ ప్రియంతాం. శ్రద్ధా మేధే ప్రియతాం. ప్రేతాం భగవాన్ నారాయణః, ప్రేతాన్ భగవాన్ స్వామి మహాసేనః. సత్యా చేతా ఆశిషः సంతో పుణ్యాః కాలావాచ్యంతాం. ఉద్గాతే వజ్రం వైరాజ్యం పారమేష్టికం మహారాజ్యమాధిపత్యం సముద్రరాజపర్యంతాయ ఏకదా ఉపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
కర్పూర నీరాజనం ఆచమనీయం సమర్పయామి. ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
కర్పూర నీరాజనం దర్శయామి.
దర్శయామి.
నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
తన్నో దంతి ప్రచోదయాత్.
మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఓం చంద్రమాచ్ఛాదయామి, చామరాం భీజయామి, నృత్యం దర్శయామి, వాద్యం ఘోషయామి, గీతం శ్రావయామి. ఇంకొక గ్లాసు, నా ఖాళీ గ్లాసు. నృత్యం ఘోషయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, రథానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి. సమస్త దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార ముఖ్యోపచార రాజోపచార సర్వోపచార పూజాం సమర్పయామి. ఓం గణాదీం పూర్వముచ్చార్య వర్ణాదీం తదనంతరం అనుస్వార పరసరః అర్ధేంద్రుత్తం తారేణ రుద్ధం ఏతన్నో మనుస్వరూపం అకార పూర్వరూపం అకారో మధ్యమ రూపం అనుస్వశ్చాంత్య రూపం బిందురుత్తర రూపం నాదసంధానం సగుంహితా సంధిః సైషా గణేశ విద్యా గణకవిషే విసద్గాయత్రీ ఛందః శ్రీమహాగణపతిర్దేవత గం గణపతయే నమః.
రూపం అకారో పూర్వరూపం అకారో మధ్యమ రూపం అనుష్టాంతరూపం బిందురుత్తర రూపం నాంసంధానం ఐష గణేశ విద్యః గణకర్షి నిత్యంద గాయత్రి ఛందః గణపద్దేవత
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి
తన్నో దంతి ప్రచోదయాత్.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రీ మహాగణపతి దేవతా సుప్రీతా సుప్రసన్న
ప్రచోదయాత్.
వరదా భవంతో.
వరదా భవంతో. ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తో. గణపతి పరిశోధకేన దేవం సంప్రోక్ష పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష. ఓం గణానాం త్వా కృతపదో గణపతి జగతి గణపత్యావాహనే వినియోగః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. ప్రార్థన నమస్కారం సమర్పయామి. ధ్యాయామి. ధ్యానం ఏకదంతం మహాకాయం సప్తకాంచనసన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. వాగీశాద్యా సర్వార్థానాముపక్రమే జన్నద్వాకుల కృత్యాస్తం నమామి గజాననం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతో గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబో స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్రయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం.
వల్లెరవారిపల్లి నుండి మూడు రోజులు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మా గ్రామంలో ఈ దేవాలయం కమిటీ సభ్యులు కానీ గ్రామ యువకులు కానీ చాలా వాళ్ళంతా కూడా పట్టుదలతో బాధ్యతగా తీసుకొని చాలా గ్రాండ్గా చేస్తున్నారు. మాకు అదే కాకుండా మా పెద్దల తరం నుంచి కూడా వల్లెరవారిపల్లిలో లక్ష్మీనరసింహస్వామి గుడి గురించి చాలా ఏళ్ళ నుంచి చాంద్రబండ్లు కానీ చాలా పవిత్రంగా, అంటే ఒక 15 రోజులు ఇక్కడ ఏదో కానీ మాంసం కానీ నీసు తగలకుండా చాలా భక్తి శ్రద్ధలతో 10-15 రోజుల నుంచి కూడా చాలా నిష్టగా ఉంటారు ఈ గ్రామంలో. అలాగే కాకుండా మా పెద్దలు ఇంతకుముందు కూడా కష్టకాలంలో కూడా ఆ రోజు అన్నదాన కార్యక్రమాలు కానీ అప్పట్లో అయితే 5-6 చాంద్రబండ్లు కట్టేది. అప్పుడైతే దండిగా ఎడ్ల బండ్లు ఉంటా ఉన్నాయి. ఇప్పుడు ఎడ్ల బండ్లు తక్కువ ఉన్నాయి కాబట్టి 1-2 కడుతున్నారు. మీరు ఈ 3 రోజులు భాగంగా ఈరోజు మొదటి రోజు ఈరోజు గణపతి పూజ అయిపోయింది. తర్వాత ఇప్పుడు హోమం చేస్తారు. తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం భోజన కార్యక్రమం వివేక ఆధ్వర్యంలో భోజన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత సాయంకాలం కూడా అన్నదాన కార్యక్రమం, అట్లే ఒక గొప్ప పౌరాణిక నాటకం గయోపాకరణ విద్యసీన్ ఒకటి, చింతామణి ఒక సీను, సత్యహరిశ్చంద్ర నాటకం, 3 నాటకాల ప్రదర్శన జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ నైట్కు భోజనం కానీ అన్నదాన డ్రామా ప్రోగ్రాం కూడా మా తరఫున జరుగుతున్నాయి. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా తలా ఒక కార్యక్రమం, రేపు మరుసనాడు కూడా కళ్యాణం కానీ అన్నదానం కానీ చాంద్రపనులు కానీ తలా ఒక కార్యక్రమం చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఈ గ్రామం దేవునికి చందాలు ఇవ్వడం కానీ బయట నుంచి కూడా.
అరే ఏం కప్పులు వెళ్ళాలి, అవి అవి ఏం పనికిరావు. వాళ్ళు తీసే వీడియో ఈ లూప్ అంతే. ఈ లూప్ పోవడం నోటికాడ పెట్టుకున్నట్టు.
సమర్పయామి. మహాగణపతయే నమః. పాదారవిందయోః వీరణాయ చక్షసే యోగశివతమోర్ణస్తస్య భాగోజక్షయాయ ధీమతా ఆపోజనితాయ సిద్ధోత్తస్నానం సమర్పయామి.
చెప్పండి.
ఓం పత్రార్పయామి. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతిర్యజ్జహజం పురస్తాత్ ఆయుష్మభివృద్ధిరస్తు.
నిఖిల్ నామధేయస్య యశిదానామ్యాः నైనిక నామ్య
ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః.
గోత్రం చెప్పండి నా.
ఓం విఘ్నరాజాయ నమః. ఓం 3500 ఇస్తారు, తీసుకో. సరేలే. ఏ కట్టేస్తా.
Okay sir.